గత రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు రామాయంపేట పట్టణంతో సహా మండలంలోని గ్రామాల పరిస్థితిని దారుణంగా మార్చేశాయి. పలు పాత ఇండ్లు కూలిపోవడంతో కుటుంబాలు నిరాశ్రయాలయ్యాయి. ముఖ్యంగా బీసీ కాలనీలు, అక్కల బస్తీలో ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు బయటకు వెళ్లే పరిస్థితి లేక ఇబ్బందులు పడుతున్నారు. రహదారులు దెబ్బతిన్నాయి, రాకపోకలు ఆగిపోయాయి. వర్షాల తీవ్రతకు సిద్దిపేట రామాయంపేట ప్రధాన రహదారి దెబ్బతింది. పలుచోట్ల రోడ్లు తెగిపోవడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. అక్కన్నపేట బిక్కనూరు మధ్య రైల్వే ట్రాక్ బ్రిడ్జి కూడా వర్షపు ప్రభావంతో దిగిపోవడంతో ప్రయాణికులు ఆందోళన చెందుతున్నారు.
ఇగో నేను ఆదిల్ మాట్లాడుతున్నా. అక్కన్నపేట చెరువు బుంగపడ్డ ఏందో తెలియదు కానీ నీళ్ళు మొత్తం బ్రిడ్జ్ పైకి వెళ్ళి, రోడ్ పైకి వెళ్ళి, గుడి ముంగడికి వెళ్ళి ఇక పోతున్నది చూడండి అందరూ. చాలా నీళ్ళు పోతున్నాయి. దయచేసి మీరు కట్ట సర్పంచ్ చెప్పి జరా కట్టగడ చూసి రమ్మని చెప్పు. ఇగో మొత్తం చెరువు కట్ట కూడా మునుగుతుంది. కావున అందరు చూడండి జరా. మొత్తం నీళ్ళు రోడ్ మీదకి వెళ్ళిపోతున్నాయి. అందరు దయచేసి మీ సర్పంచ్ చెప్పండి, మళ్ళీ కట్ట తెగిందా లేకపోతే ఏందా తెలియదు.
అరే ఏం వాన, ఏం వాన, ఏం వరదలు అబ్బా. బ్రహ్మాండంగా నేను పుట్టిన నుంచి అయితే చూడలేదు సుబ్రాము. ఇంత ఇంత అలుగు రావడం నేనే చూడలేదు. ఏ, మెల్ల.
రోడ్ కట్ అయింది, రోడ్ కట్ అయింది. అదే రామాయంపేట నుంచి సిద్దిపేట రోడ్ మొత్తం బ్లాక్. అది ఎవరు కూడా రావద్దని చెప్పాలి. గజ్వేల్ నెక్స్ట్ రామాయంపేట.
రామాయంపేట పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. మరి గత 50 సంవత్సరాలుగా మరి ఇంత పెద్ద భారీ వర్షాన్ని మేము చూడలేదు. మరి ఈ వర్షానికి మరి చెరువులన్నీ కూడా బ్రహ్మాండంగా అలుగులు వెళ్తున్నాయి కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా ఉండి మరి వారు జాగ్రత్తలు పాటించి మరి రక్షణగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. మరి అందుకే మరి ఇంత పెద్ద వర్షము మరి రైతులకు కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి మరి రోడ్లు కూడా అన్ని కట్ అయినాయి కాబట్టి ఎక్కడికక్కడ మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి చర్యలు తీసుకుంటుంది కాబట్టి అందరూ కూడా జాగ్రత్తలు పాటించాలని కోరుతా ఉన్నాం.